Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం క్విక్ కామర్స్ సేవలు కూడా ప్రారంభిస్తోందండి. అంటే స్విగ్గీ, బ్లింకిట్, బిగ్ బాస్కెట్ తరహాలో పండ్లు, కూరగాయలు Door Delivery అయితే చేయనుంది. మనకు కావలసిన కూరగాయలు అలాగే పండ్లను మనం ఎంపిక చేసుకుంటే అది మన Door Delivery అయితే చేయనున్నారు. అది కూడా ఏపీ ప్రభుత్వం వారు. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుత ఆండ్రాయిడ్ యుగంలో అన్నీ ఆన్లైన్గా అయితే మారిపోతున్నాయి. ఏది కావాలన్నా సెల్ ఫోన్లోనే క్లిక్ చేస్తే చాలు, Door Delivery అయితే అవుతుంది. కూరగాయల నుంచి ఆహారం వరకు, ఫోన్ నుంచి మెడిసిన్ వరకు ప్రతిదీ ఇంటి ముందు అయితే వాలిపోతుందండి. అయితే టెక్నాలజీ ఇంతగా మారుతున్నా దీనితో రైతులకు మాత్రం బహుళ ప్రయోజనాలు ఉన్నాయా అంటే అనుమానమనే చెప్పాలి. అయితే మారుతున్న టెక్నాలజీ సహాయంతో రైతులు, వినియోగదారుల మధ్య దూరాన్ని తగ్గించేందుకు ఏపీ ప్రభుత్వం ఒక సరికొత్త ఆలోచన అయితే చేసింది. అదే రైతు బజార్ల నుంచి పండ్లు, కూరగాయలను ఇంటి వద్దకే Door Delivery అయితే చేయడం అండి. మరి ఈ కొత్త ఆలోచన మీకు ఎంతమందికి నచ్చిందో ఒక్క లైక్ అయితే వేసి మాకు కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇలాంటి సేవలను ప్రైవేట్ రంగంలో ఇప్పటికే స్విగ్గీ, బిగ్ బాస్కెట్, బ్లింకిట్ వంటి సంస్థలు అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇదే తరహాలో ప్రభుత్వం కూడా పండ్లు, కూరగాయలను Door Delivery అయితే చేయాలనేసి నిర్ణయించింది. ప్రస్తుతం విశాఖపట్నంలోని ఎంవివి కాలనీలో రైతు బజార్లో ఈ సేవలు అయితే ప్రారంభమయ్యాయండి. ఇక్కడ వచ్చే ఫలితాలు ఆధారంగా మిగతా ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది అనేసి చెప్తున్నారు. ఇక రైతులకు, వినియోగదారులకు ఇద్దరికి లాభం చేకూర్చడానికి ఈ విధానం అయితే ప్రారంభించారు. మ్యాచింట్ సొల్యూషన్స్ అనే సంస్థ ప్రభుత్వ సహకారంతో ఈ కార్యక్రమం అయితే ప్రారంభించిందండి. ఇందులో భాగంగా రైతు బజార్లను ఈ కామర్స్ ప్లాట్ఫామ్ పైకి అయితే తెచ్చింది. దీనికి ఒక వెబ్సైట్ పేరు కూడా పెట్టారు, Digi Rythu Bazaar A P dot com అనేసి. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను కింద ప్రొవైడ్ చేస్తాను. అనే వెబ్సైట్ అయితే ఇందుకోసం రూపొందించారు. ఈ వెబ్సైట్ సందర్శించినప్పుడు రైతు బజార్లోని ఆ రోజు అందుబాటులో ఉన్న పండ్లు, కూరగాయలు అలాగే వాటి ధరల వివరాలు కూడా మనకైతే కనిపిస్తాయి. మనకు నచ్చినవి, మనకి అంటే ఏ పండ్లు కావాలో, ఏ కూరగాయలు కావాలో మనకు నచ్చినవి ఎంచుకొని మనమైతే ఆర్డర్ చేయొచ్చు. ఆ తర్వాత అవి నిమిషాల్లోనే ఆర్డర్ చేసిన వాటిని మ్యాచింగ్ సొల్యూషన్స్ ప్రతినిధులు ఇంటి వద్దకే Door Delivery అయితే చేస్తారండి. దీని ద్వారా రైతు బజార్ల నుంచి తాజాగా పండ్లు, కూరగాయలు అలాగే రైతు బజార్లో దొరికే ధరలకే కొనుగోలు అయితే చేసే వీలుంటుంది. అలాగే ఆన్లైన్ ద్వారానే చెల్లింపులు కూడా చేసుకోవచ్చండి. మనం ఫోన్పే, గూగుల్ పే ఇలాంటి పేటిఎం వంటి వాటి నుంచి చెల్లింపులు కూడా చేసుకోవచ్చు. ఇక విశాఖపట్నం ఎంవి ఎంవిపి కాలనీ రైతు బజార్లో అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ విధానం అయితే ప్రారంభించారు. రైతు బజార్కి ఐదు కిలోమీటర్ల దూరంలోని వారి నుంచి ఆర్డర్లు తీసుకొని సరుకులు, కూరగాయలు అయితే అందిస్తున్నారండి. ఇక్కడ ఈ విధానం విజయవంతమైతే మిగిలిన రైతు బజార్లకు కూడా ఈ సేవలు అయితే విస్త విస్తరించాలనేసి ఆలోచిస్తున్నారు. అలాగే వెబ్సైట్ స్థానంలో త్వరలోనే దీనికి సంబంధించి ఒక మొబైల్ యాప్ కూడా తీసుకువచ్చేందుకు ప్రణాళికలు అయితే రచిస్తుంది గవర్నమెంట్ వారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.